Bheemili niyojakavargam ప్రజల సమస్యలు తెలిసినవాడు, ప్రతి క్షణం ప్రజల కోసం పరితపించేవాడు, నిజమైన నాయకుడు మన అవంతి. రెండు వేల పంతొమ్మిదిలో భీమిలి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి అభివృద్ధే ఆయన ఊపిరిగా భీమిలి నియోజకవర్గంలో ఎన్నో మహత్కార్యాలకు శ్రీకారం చుట్టారు. భీమిలి నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో సంక్షేమం, ఐదు వందల నాలుగు కోట్ల ఎనభై ఏడు లక్షల నలభై నాలుగు వేలతో పలు అభివృద్ధి పనులు సాధించిన సంక్షేమ సారథి, అభివృద్ధికి వారధి మన అవంతి. మాట ఇచ్చాం, చేసి చూపించాం అంటూ పదకొండు కోట్ల నలభై లక్షల వ్యయంతో నాడు నేడు క్రింద నియోజకవర్గంలో పన్నెండు ఆరోగ్య కేంద్రాలు మరియు భవనములు నిర్మాణం, యాభై ఒక్క కోట్ల తొంభై ఒక్క లక్షల వ్యయంతో ఆర్ఎంపీ శాఖ క్రింద నియోజకవర్గంలో నూతన రోడ్లు మరియు మరమ్మతులు, చిన్నపిల్లల నుండి పండు ముసలి వారి వరకు ప్రతి ఒక్కరికి సంక్షేమం అందేలా కృషి చేసిన నాయకుడు మన అవంతి. అందుకే మళ్ళీ అవంతి మనకు MLA గా రావాలి. ఫ్యాన్ గుర్తుకే ఓటేద్దాం, అవంతిని గెలిపిద్దాం. అభివృద్ధి అంటే అవంతి, అవంతితోనే అభివృద్ధి.